మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని ఎమ్మెల్యే నివాస కార్యాలయం వద్ద గాజుల రామారాం శ్రీరామ్ నగర్ ఏకు చెందిన వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే మర్యాదపూర్వకంగా కలిశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వివేకానంద మాట్లాడుతూ ముందుగా నూతన వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు అని వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు గతంలో పాలక వర్గ సభ్యులతో కలిసిమెలిసి కాలనీ అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలన్నారు ನಂದನ ರಾಜಾ ಗರುರ್ಜಾ ಆನೆ ಎಮ್ಮಾ ಅವರು ಇನ್ನು ಲೈಟ್ ನಲ್ಲಿ ಸೆಲ್ಫಿ ಫೋಟೋಗ್ರಾಫಿ ತೆಗೆಯಿರಿ ಹ್ಮ್ ರಿಪ್ರೆಸೆಂಟೇಷನ್ ಕೊಲೆಚನ್ನಾಜಿ ಬ್ರಾಸ್ಕೊ ಮಧುಮಯಾಕ సార్ ఇటు చూడండి మరేసానా ఫైవ్ డివిజన్ శ్రీరామ్ నగర్ ఏలో నూతనంగా ఏర్పడ్డ కమిటీ నూతన కమిటీ ఏర్పాటు సందర్భంగా ఈ రోజు ఉద్దులా ప్రెమెంట్ విలేకన్న గారిని చర్యల పూర్వకంగా కలవడం జరిగింది అందరికీ నమస్కారం ముందుగా రాష్ట్ర ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు గుద్దుల్లా నియోజకవర్గం సభ్యత రాజా రామారాం జీవనం నుండి శ్రీరామయ్యలో గత ట్వంటీ జనవరి రోజున నూతన కమిటీని ఏర్పాటు చేయజింది దానికి అధ్యక్షుడిగా మర్యాల మహేష్ గారు జనర శేఖరి రమణ్య గారు వైస్ ప్రెసిడెంట్ మహేష్ గారు మన పెద్ద బృందాన్ని ఏర్పాటు చేసి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే కుట్బులాపూర్ జాటిక్ ఎమ్మెల్యే గౌరవీయులు శ్రీ కేపి వంద గారిని మర్యాదపూర్వకంగా కలిసి మరి కలవడం జరిగింది సార్ని మరి బస్సులో ఎలాంటి సమస్యలైనా తన దృష్టి తీసుకొస్తే తక్షణ పరిష్కారం దిశగా చూపుతానని సార్ మాట్లాడడం జరిగింది మరి నూతన కమిటీని ప్రతి ఒక్కరిని సన్మానించి వారికి అండదండగా ఉంటారని హామీ ఇచ్చారు మరి ఎలాంటి సమస్యలన్న తన దృష్టి తీసుకొస్తే మరి అధికారులతో మాట్లాడి మరి మీ యొక్క సమస్యను పరిష్కరిస్తానని అలాగే శ్రీశ్రీ శ్రీ ఎలమ్మ పోచ్చమ్మన్న ఆదేత ఆలయ ప్రారంభం కూడా త్వరలో పెట్టుకొని దాన్ని కూడా ఆహ్వానించినట్లయితే దొప్పత చేసుకోవడానికి వీలుంటున్నాను కూడా సార్ కూడా హామీ ఇవ్వడం జరిగింది ఇంకా బస్సులో మహిళా బంధం ఒకటి అలాగే కమిటాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది చిన్న చిన్న సమస్యలు బస్సు అయినప్పుడు ఉంటాయి కాబట్టి అలాంటి సమస్యలు సార్లు తీసుకొస్తే ఎమ్మెడే పరిష్కరిస్తానని కమిస్టేబుల్కి హామీ చేయడం జరిగింది